రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. సో ఈ యొక్క వీడియోలో వచ్చేసి గత ఒక 10 నుంచి 15 రోజులు రైతులందరికీ అన్నా నువ్వు ఏ వెరైటీలు వేస్తున్నావు, టాప్ 5 వెరైటీలు అని సీడ్ అడగడం జరుగుతుంది. సో ఈరోజు వచ్చేసి నేను వచ్చేసి విత్తనాలు అయితే తీసుకోవడానికి రావడం జరిగింది. సో ఏ విత్తనాలు తీసుకున్నా అలాగే మన యొక్క సబ్స్క్రైబర్లు కూడా ఇక్కడ కలవడం జరిగింది. సో వాళ్ళు కూడా ఏం తీసుకున్నారు అనేది కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. సో నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే, బి రాజేష్ అండి.
బీరాజేష్. ఏ ఊరండి మీది?
మా డోర్నకల్ అండి.
డోర్నకల్. మన ఛానల్ చూస్తారండి మీరు?
చూస్తామండి రెగ్యులర్గా.
ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారండి?
మేము 3 ఇయర్స్ నుంచి చూస్తున్నామండి.
3 ఇయర్స్ నుంచి చూస్తున్నారు. ఏం తీసుకున్నారండి విత్తనాలు?
మేము అకీరా 3 అకీరా తీసుకున్నామండి. మళ్ళీ ఫామ్ టెక్ వాళ్ళది శరత్.
సరే, ఒకసారి బిల్లు కూడా చూపించండి. అలాగే మనది కూడా చూడొచ్చు, అకీరా 10 ప్యాకెట్లు, అలాగే శరత్ 10 ప్యాకెట్లు మనం తీసుకోవడం జరిగింది. సో ఇవి కూడా మన విత్తనాలు కూడా. సో ఎందుకంటే రైతులందరూ కూడా ఈ సంవత్సరం పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. మిరప ధరలు చాలా తక్కువ ఉండడం వల్ల రైతులందరూ కూడా మిరప వేయాలని చూస్తున్నారు. మిరప వేయాలా వద్దని అంటే అధిక దిగుబడి ఇచ్చిన విత్తనాలు ఎన్నుకోనండి. సో కల్తీ విత్తనాలు ఉన్నాయి, అలాగే రేటు తక్కువ అని కూడా చెప్తున్నాను. ఎందుకంటే లక్షల లక్షలు పెట్టుబడి పెడుతున్నారు కాబట్టి ఎత్తుకుని అంటే ఎందుకంటే ఇన్ని మంది యూట్యూబర్లు అందరూ ఉంది. ఎందుకంటే మంచి రైతుకి నాణ్యమైన ఇన్ఫర్మేషన్ అలాగే మంచి దిగుబడి రావడం కోసం ప్రతి ఒక్కరు కూడా తాపత్రయపడడం జరుగుతుంది. అలాగే ఇంకొక రైతు కూడా మనతో ఉండడం జరిగింది. మీ పేరండి?
నా పేరు మల్లేష్ అన్న.
మల్లేష్. ఏ ఊరండి మీది?
మాది కొరి పక్కన మోదలగూడెం.
కొరవి పక్కన మలగనం.
మోదలగూడెం చూస్తాను.
మన ఛానల్ చూస్తారండి?
3 సంవత్సరాల నుంచి మీకు ఛానల్ ఫాలో అవుతాను.
ఛానల్ చూస్తున్నారు.
మీరు చెప్పే మందులు కానీ అవి అన్నీ మిమ్మల్ని ఫాలో అవుతూ వస్తాను.
సో ఫాలో అవుతున్నారు. ఎట్లా ఉన్నాయండి మన ఇన్ఫర్మేషను?
మీరు చెప్పే మందులు మంచిగా చెప్తారు, మంచి మంచి మందులు చెప్తారు.
సో ఈ విధంగా రైతులు ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకి మైబాద్ అలాగే విశ్వ ఎంటర్ప్రైజెస్ అనే షాప్ దగ్గరకు వచ్చి మనం ఈ యొక్క విత్తనాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి హనుమాను అలాగే అకీరా అలాగే ఫామ్టెక్ కంపెనీ నుంచి శరత్ అవైలబిలిటీలో అయితే ఉండడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా తమ యొక్క పంటలు వేసుకునేటప్పుడు రైతులందరూ కూడా విత్తనాలు ఎవరైనా తీసుకున్నట్లయితే ఇక్కడ అందుబాటులో ఉంది కాబట్టి ఈ చుట్టుపక్కల రైతులందరూ కూడా ఇన్ఫర్మేషన్ అలాగే అందుతుందని ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుందండి. రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. ఈరోజు వచ్చేసి మనం 2025-26 సంవత్సరం కానీ సో ఏ ఏ విత్తనాలు తీసుకున్నారు రైతులందరూ అడగడం జరుగుతుంది. సో ఈరోజు వచ్చేసి నేను 2 ఎకరాలకి ఈరోజు మనం డైనస్టీ అగ్రిసీడ్స్లో మన యూట్యూబ్ ఛానల్లో చెప్పడం జరిగింది. రైతుల ఫీల్డ్లో చూసిన విత్తనం వచ్చేసి ఈ యొక్క డైనస్టీ రంజిత్ అనేది మనం 10 ప్యాకెట్లు తీసుకోవడం జరిగింది. అలాగే ఫామ్టెక్ కంపెనీ నుంచి రసంగి అనే వెరైటీ మనం 10 ప్యాకెట్లు తీసుకోవడం జరిగింది. సో రైతులు చూడొచ్చండి. సో అలాగే మీరు చూసుకున్నట్లయితే ఈ యొక్క బిల్లు, సో మనం బిల్లు కూడా ఎందుకంటే ప్రతి రైతు ఏ విత్తనం కొన్నా కానీ బిల్లు మెయింటైన్ చేయండి ప్రాపర్గా. సో ఈ విధంగా ఈ యొక్క వీడియోలో తీసుకోవడం జరుగుతుంది. సో విత్తనాలు అనేది నేను మనం సో సుబ్రహ్మణ్యేశ్వర షాపు గాంధీ చౌక్లో మనం ఇక్కడ ఖమ్మంలో తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా రైతు సోదరులందరూ కూడా మేలైనటువంటి విత్తనాలు ఎంచుకున్నట్లయితే మంచిగా ఉండే అవకాశం ఉంది. సో ఈ యొక్క విత్తనం స్పెషాలిటీ చూసుకున్నట్లయితే 3 జంటల కాయలు రావడం, అలాగే ఎర్లీగా